మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రులు టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఒకటి పది పంతొమ్మిది వందల యాభై మూడు నుండి పదిహేను పదకొండు పంతొమ్మిది వందల యాభై నాలుగు వరకు మొదటి ముఖ్యమంత్రిగా పనిచేశారు. వారి రాజీనామా అనంతరం మన రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించబడింది. రాష్ట్రపతి పాలన పదిహేను పదకొండు పంతొమ్మిది వందల యాభై నాలుగు నుండి ఇరవై ఎనిమిది మార్చ్ పంతొమ్మిది వందల యాభై ఐదు వరకు సాగింది. అనంతరం బెజవాడ గోపాలరెడ్డి గారు ఇరవై ఎనిమిది మూడు పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి ఒకటి పదకొండు పంతొమ్మిది వందల యాభై ఆరు వరకు, అనగా హైదరాబాద్ రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం కలిసి నూతన ఆంధ్రప్రదేశ్గా ఏర్పడేంత వరకు గోపాలరెడ్డి గారు ముఖ్యమంత్రిత్వం వహించారు. అనంతరం ఆంధ్రప్రదేశ్కు నీలం సంజీవరెడ్డి గారు మొదటి ముఖ్యమంత్రిగా ఒకటి పదకొండు పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి పదకొండు జనవరి పంతొమ్మిది వందల అరవై వరకు వారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అనంతరం మొదటి దళిత ముఖ్యమంత్రిగా ప్రఖ్యాతిగాంచిన శ్రీ దామోదరం సంజీవయ్య గారు పదకొండు జనవరి పంతొమ్మిది వందల అరవై నుండి పన్నెండు మార్చి పంతొమ్మిది వందల అరవై రెండు వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారి అనంతరం శ్రీ నీలం సంజీవరెడ్డి గారు మరల పన్నెండు మార్చి పంతొమ్మిది వందల అరవై రెండు నుండి ఇరవై ఫిబ్రవరి పంతొమ్మిది వందల అరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. వారి అనంతరం శ్రీ కాసు బ్రహ్మానందరెడ్డి గారు నాలుగవ ముఖ్యమంత్రిగా ఇరవై ఒకటి రెండు పంతొమ్మిది వందల అరవై నాలుగు నుండి ముప్పై సెప్టెంబర్ పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి వరకు ఏకగ్రీవంగా ఏడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారి అనంతరం అపర చాణక్యుడు శ్రీ పివి నరసింహారావు గారు ముప్పై సెప్టెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి పది జనవరి పంతొమ్మిది వందల డెబ్బై మూడు వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ సమయంలో జై ఆంధ్ర ఉద్యమం ఊపందుకోవడంతో ఆంధ్ర రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించడం జరిగింది. ఈ రాష్ట్రపతి పాలన పది జనవరి పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుండి పది డిసెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై మూడు వరకు కొనసాగింది. రాష్ట్రపతి పాలన అనంతరం శ్రీ జలగం వెంగళరావు గారు పది పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుండి పది డిసెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుండి ఆరు మూడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారి అనంతరం మర్రి చెన్నారెడ్డి గారు ఆరు మూడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి పదకొండు పది పంతొమ్మిది వందల ఎనభై వరకు వారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారి అనంతరం నిరుపేదల పెన్నిధి శ్రీ టంగుటూరి అంజయ్య గారు పదకొండు అక్టోబర్ పంతొమ్మిది వందల ఎనభై నుండి ఇరవై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. వీరి అనంతరం శ్రీ భవనం వెంకటరామరెడ్డి గారు ఇరవై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి ఇరవై సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారి అనంతరం కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి తొమ్మిది జనవరి పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. ఇంతవరకు వీరందరూ కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రులుగా ఎన్నికయ్యారు. అయితే అప్పుడే సినీ నటుడు ఎన్టీ రామారావు ఆంధ్రుల ఆత్మగౌరవ నినాదంతో పార్టీని స్థాపించి తెలుగుదేశం పార్టీని స్థాపించి ఎన్నికల్లో ఘన విజయం సాధించి తొమ్మిది జనవరి పంతొమ్మిది వందల ఎనభై మూడున ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. అయినప్పటికీ వారు ఒక సంవత్సరం మాత్రమే, అనగా పదహారు ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు మాత్రమే ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారు. అనంతరం నాదెండ్ల భాస్కర్రావు పదహారు ఆగస్ట్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి పదహారు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు కేవలం నెల రోజులు ముఖ్యమంత్రిగా పనిచేశారు. అనంతరం ఎన్టీ రామారావు గారు తిరిగి ముఖ్యమంత్రిగా పదహారు తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి బాధ్యతలు నిర్వర్తిస్తూ వారు డిసెంబర్ రెండు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు ముఖ్యమంత్రిత్వం నిర్వర్తించారు. అనంతరం శ్రీ మర్రి చెన్నారెడ్డి గారు రెండు డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి పదిహేడు డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారి అనంతరం శ్రీ ఎన్ జనార్దన్ రెడ్డి గారు పదిహేడు డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై నుండి తొమ్మిది పది పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వీరి అనంతరం శ్రీ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు తొమ్మిది అక్టోబర్ పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి పన్నెండు పన్నెండు పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారి అనంతరం మరలా శ్రీ ఎన్టీ రామారావు గారు పన్నెండు పన్నెండు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి ఒకటి సెప్టెంబర్ పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. ఆ తర్వాత ఎన్ చంద్రబాబు నాయుడు గారు ఒకటి సెప్టెంబర్ పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి పద్నాలుగు మే రెండు వేల నాలుగు వరకు ఏకగ్రీవంగా తొమ్మిది సంవత్సరాలు అతి దీర్ఘకాల ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారి అనంతరం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పద్నాలుగు మే రెండు వేల నాలుగు నుండి రెండు సెప్టెంబర్ రెండు వేల తొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అనంతరం కె రోసయ్య గారు మూడు తొమ్మిది రెండు వేల తొమ్మిది నుండి ఇరవై నాలుగు పదకొండు రెండు వేల పది వరకు ముఖ్యమంత్రిగా ఉండగా, వారి అనంతరం ఎన్ కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇరవై ఐదు నవంబర్ రెండు వేల పది నుండి ఒకటి మార్చ్ రెండు వేల ఇరవై పద్నాలుగు వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అయితే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఇవ్వటంతో అందుకు నిరసనగా వీరు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. అనంతరం మన రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన ఒకటి మార్చ్ రెండు వేల పద్నాలుగు నుండి ఎనిమిది జూన్ రెండు వేల పద్నాలుగు వరకు రాష్ట్రపతి పాలన నడిచింది. ప్రత్యేక ఆంధ్రప్రదేశ్కి శ్రీ ఎన్ చంద్రబాబు నాయుడు గారు ఎనిమిది జూన్ రెండు వేల పద్నాలుగున ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి వీరు ముప్పై మే రెండు వేల పంతొమ్మిది వరకు ఆ పదవిలో ఉన్నారు. అనంతరం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై మే రెండు వేల రెండు వేల పంతొమ్మిది పన్నెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. వారి అనంతరం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరలా పన్నెండు జూన్ రెండు వేల ఇరవై నాలుగున ముఖ్యమంత్రిగా ప్రద పదవీ ప్రమాణ స్వీకారం చేసి ప్రస్తుతం ఆయనే అధికారంలో ఉన్నారు.